ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు పునఃస్వాగతాన్ని తెలియచేస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకు పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము. ప్రియులారా, నేటి అంశము పోయబడిన పరిమళ తైలము, మన ప్రభుని నామము. మీరెప్పుడైనా పువ్వులతో నిండిన గదిలోనికి వెళ్ళారా? మీరు ఆ గదిలోనికి వెళ్ళినప్పుడు ఆ పువ్వుల వాసన మీ దృష్టిని ఆకర్షిస్తుంది. తన ప్రియుణ్ణి కలుసుకున్న షూలమ్మితి తన ప్రియుడైన సొలొమోను పూసుకున్న మంచి పరిమళ తైలము సువాసనను వెదజల్లుతుంటే ఆ సువాసనను బట్టి ఆమె అతనిని కొనియాడుచు, నీవు పూసుకొని పరిమళ తైలము సువాసన గలది అంటూ కీర్తిస్తోంది. అలాగే నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము అని పోల్చుతోంది. తన ప్రియుని యొక్క పేరు పోయబడిన పరిమళ తైలము అని ఈమె చెప్పడం మనకొక ఆధ్యాత్మిక మర్మాన్ని తెలియచేస్తుంది. ఆ మర్మం ఏమిటి అంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రియుడని గత ప్రసంగంలో మనం ధ్యానం చేశాం. గనక మన ప్రియుడైన యేసు పోయబడిన పరిమళ తైలము వంటి వాడు అని ఈ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, నిర్గమకాండము 30వ అధ్యాయం 25వ వచనంలో ప్రతిష్టాభిషేక తైలమును గురించి వ్రాయబడింది. ఈ ప్రతిష్టాభిషేక తైలమును అపోతెకరి అని ఇంగ్లీష్లో అన్నారు. ఈ అపోతెకరి ఎలా తయారు చేస్తారంటే, 500 తులాల బోలమును, 250 తులాల దాల్చిన చెక్కను, 250 తులాల నిమ్మగడ్డి నూనెను, 500 తులాల లవంగి పట్టను తీసుకొని 5 లీటర్ల ఒలివ నూనెలో కలిపి ఈ ప్రతిష్టాభిషేక తైలమును తయారు చేస్తారు. అభిషేకించటానికై పోయబడిన పరిమళ తైలము ఈ అపోతెకరికి సూచనగా ఉంది. ఈ అపోతెకరి యేసుక్రీస్తే.
ఈ అపోతెకరీని అనగా ప్రతిష్టాభిషేక తైలమును సొంతానికి ఎవరూ వాడకూడదని దేవుడు ఆజ్ఞాపించాడు. మందిరములోని వస్తువులను ప్రతిష్ఠించుటకు, రాజులను, ప్రవక్తలను, యాజకులను ప్రతిష్ఠించుటకు మాత్రమే ఈ అపోతెకరీని వాడాలి. ప్రియులారా, యేసుక్రీస్తు జీవితము కూడా ఈ ప్రతిష్టాభిషేక తైలము వలె ఆయన తన కోసం బ్రతకలేదు, ఆయన మన కోసం బ్రతికాడు, ఆయన మన కోసం పోయబడ్డాడు. ఇక్కడ నీ పేరు పోయబడిన పరిమళ తైలము అని షూలమ్మితి చెబుతూ ఉంది. అలా పోయబడిన పరిమళ తైలము యేసుక్రీస్తే. పోయబడుట అనగా రెండు విషయాలు దానిలో ఉన్నాయి. మొదటి విషయము, పోయబడుట అనగా కుమ్మరించబడుట లేక వంపివేయుట. ఒక సీసాలో ఉన్న దాన్నంతా వంపివేయుటను పోయబడుట అంటాము. ప్రియులారా, యేసుక్రీస్తు లోకములో జీవించిన 33.5 సంవత్సరాలలో ఆయనలో ఉన్నటువంటి దైవత్వమంతా, ఆయనలో ఉన్న మంచితనమంతా మానవుల ఎదుట ప్రదర్శించబడింది లేక పోయబడింది. ఎలాగూ పోయబడింది అని మీరు ఒకవేళ నన్ను అడగవచ్చు. యేసు ప్రభు ఆయన జీవించిన 33.5 సంవత్సరాల జీవితంలో ఆయన చేసిన 40 అద్భుతాల ద్వారా ఆయన యొక్క పరిమళము మానవుల ముందు కుమ్మరించబడింది. అలాగే ఆయన బోధించిన 46 ఉపమానముల ద్వారా దైవ సంకల్పము ప్రజల ముందు పోయబడింది. ప్రియులారా, ప్రధాన యాజకుడు యేసు ప్రభువును సిలువకు అప్పగించుటకు ముందు యేసును విమర్శించే సమయములో తన బోధను గూర్చి యేసును ప్రశ్నించినప్పుడు యేసు ప్రధాన యాజకుడితో ఏమన్నాడంటే, యోహాను సువార్త 18:20లో యేసు, నేను బాహాటముగా లోకము ఎదుట మాట్లాడి తిని, యూదులందరూ కూడివచ్చు సమాజ మందిరములలోనూ దేవాలయములోనూ ఎల్లప్పుడూ బోధించి తిని, రహస్యముగా నేనేమియూ మాట్లాడలేదు. అంటే యేసు ప్రభువారు సీక్రెట్గా ఏది బోధించలేదు. ఆయన తన యొక్క బోధనంతా లోకము ఎదుట ఆయన కుమ్మరించాడు. ఆయన బోధలే ప్రతిష్టాభిషేక తైలము. ఆయన చేసిన అద్భుతాలే ప్రతిష్టాభిషేక తైలము. పోయబడుటను గూర్చిన రెండవ భావం ఏమిటంటే, పోయబడుట అనగా చనిపోవుట.
2వ తిమోతి 4:6 ప్రకారముగా హతసాక్షిగా చనిపోవుటను పోయబడుట అంటాము. కనుక యేసుక్రీస్తు తన రక్తమునంతా చిందించి ఆయన మన కొరకు 2వ తిమోతి 4:6 పానార్పణముగా పోయబడ్డాడు అని ఉంది. అంటే పోయబడుట అనగా మన కొరకు చనిపోవుట. ఇక యేసుక్రీస్తు అనే పేరు పరిమళ తైలము అని షోలమితి చెబుతోంది గనుక పరిమళ తైలము ఏమి చేస్తుందో యేసుక్రీస్తు అది చేస్తాడు. ఎందుకంటే నీ పేరు is equal to పోయబడిన పరిమళ తైలము అని మనం ఇక్కడ చదువుతున్నాం. పరిమళ తైలము ద్వారా ఏం చేస్తారో నేను మీకు చెప్పాను. అంటే అభిషేకిస్తారు. యేసు కూడా మనలను అభిషేకించువాడు. మొదటి యోహాను సువార్త 2:20 ఈ విషయాన్ని మనం చదువుతాం. అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందినవారు గనక సమస్తము ఎరుగుదురు. అదే అధ్యాయం 27వ వచనములో ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు అని ఉంది. ప్రతిష్టాభిషేక తైలము యాజకులుగా రాజులుగా అభిషేకించినట్లు యేసుక్రీస్తు మనలను రాజులైన యాజక సమూహముగా అభిషేకిస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా ప్రతిష్టాభిషేక తైలము ఏమి చేస్తుందంటే దానిలోని సుగంధ ద్రవ్యములను మనం చూచినప్పుడు, నేను ఇందాక 4 రకములైన సుగంధ ద్రవ్యాలను గురించి మాట్లాడాను. ఈ ప్రతిష్టాభిషేక తైలములో ఉన్నటువంటి 4 రకములైన సుగంధ ద్రవ్యములు, బోలము మన యొక్క నొప్పిని హరించునది. నీకున్న నొప్పి అనగా గాయపరచబడిన ఆ హృదయము యొక్క నొప్పి యేసుక్రీస్తు నీకిచ్చే అభిషేకము ద్వారా నీలో నుండి తొలగిపోతుంది. అలాగే నిమ్మగడ్డి నూనె, ఇది మన ప్రాంతములో కూడా దొరుకుతుందండి. ఈ లెమన్ గ్రాస్ ఆయిల్లో ప్రధానంగా మెర్సిన్, సిట్రల్, జెరానియోల్, నేరోల్ ఇవన్నీ శక్తివంతమైన యాంటీ బ్యాక్టీరియల్గా, యాంటీ ఫంగల్గా, యాంటీ వైరల్గా పనిచేస్తాయి. బోలమే కాదు, నిమ్మగడ్డి నూనె కాదు, లవంగి పట్ట, దాల్చిన చెక్క, ఆలివ్ ఆయిల్ ఇవన్నీ కూడా మన శరీరానికి మేలు చేసేవి, స్వస్థపరిచేవి, రోగ నిరోధకాలు. అంటే ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క అభిషేకం మనలోని చీకటి శక్తులను లయపరిచి మనలను వాటి నుండి విడిపిస్తుంది. అందుకే యేసుక్రీస్తు మన కొరకు అనుగ్రహించే అభిషేకమును మనము ఆయన ద్వారా పొందుకున్నప్పుడే మనము ఆయన వలె జీవించగలము, ఆయన కొరకు ప్రతిష్ఠించబడిన వారముగా ఉండగలము. ఈ వాక్యం వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, నీవు ఆ ప్రతిష్టాభిషేక తైలము ద్వారా అభిషేకించబడ్డావా? నీవు అభిషేకించబడినప్పుడే పరిశుద్ధంగా జీవించగలవు. అలాగే మనలోని పాపపు క్రియలు లయపరచబడతాయి. ఈరోజే వాక్యం వింటుండగా నీ జీవితాన్ని యేసుకు సమర్పణ చేసుకొని ఆ ప్రభువును వేడుకొనుము. ఆయన పోయబడిన పరిమళ తైలము నిన్ను అభిషేకించి నిన్ను నన్ను పరిశుద్ధపరచగల దేవుడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడావు. మేము నీ ద్వారా అభిషేకించబడవలసి ఉన్నదని, మీరు మమ్మల్ని అభిషేకించుట కొరకే ఈ లోకానికి వచ్చారని, సిలువలో చనిపోయారని మేము నేర్చుకున్నాము. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ నుండి అభిషేకము పొంది నీ కొరకు బ్రతికే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.